హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో పనస గింజల పకోడీ చూపిస్తానండి. మనం పనస తొనలు తిన్నప్పుడు విత్తనాలు పడేస్తుంటాం. పడేయకుండా ఆ పకోడీ తయారు చేసుకోండి. స్నాక్స్కి, పప్పులో, రసంలో, దేంట్లో తిన్నా కానీ చాలా రుచిగా ఉంటాయి. ఎలా తయారు చేయాలంటే చూడండి, పనస గింజలు తీసుకొని కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి కొంచెం కల్లు ఉప్పేసి పైన మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒక 5-6 విజిల్స్ రానిచ్చానండి. ఇప్పుడు పనస గింజలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగ అన్నీ తీసేసుకొని ఈ పనస గింజల మీద ఉండే మందంగా ఉండే తొక్కంతా తీసేసుకోవాలండి. అన్నిటికీ నీట్గా తొక్కు తీసేసుకోండి. చూడండి, అన్నీ ఇలా తీసేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని 3 ముక్కలు 4 ముక్కలు వచ్చే విధంగా ఈ పనస గింజని ముక్కలు చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఆ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను కారం అండి, పావు టీ స్పూను పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ అండి జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని వాటర్ తీసుకొని కొంచెం కొంచెం చల్లుకుంటూ కొంచెం ముద్దగా కలుపుకోవాలండి. సరిపడినన్ని వేసుకొని ముద్దగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకోండి. ఆయిల్ బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ముద్దగా ఒకే దగ్గర వేయకుండా ఇలా పొడి పొడిగా ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలండి. ఇలా వేసుకొని గెంటితో కలుపుతూ అన్నీ బాగా వేగే విధంగా బాగా ఇలా కలుపుతూ ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవటమేనండి. అన్నీ కానీ సేమ్ ఇలాగే చేసేసుకోండి. పనస గింజల పకోడీ రెడీ అయిపోతుంది. మిగిలిన పిండి కానీ ఇదే విధంగా చేసేసాను. చూడండి, ప్లేట్లోకి వేస్తుంటే ఎంత బాగా సౌండ్ వస్తున్నాయో, బాగా క్రిస్పీగా ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకోండి. అలాగే స్నాక్స్ లాగా అయినా తినొచ్చు, లేదా పప్పులో, రసంలో, పప్పులుసులో దేంట్లో అయినా కానీ నంచుకొని తింటున్నా కానీ భలే బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.